బనగానపల్లె మండలంలోని వీరాపురం గ్రామంలో 150 సంవత్సరాల క్రితం నిర్మించిన పాత బావిని గ్రామస్తులు మన ఊరు మన గుడి మన బాధ్యత అనే నినాదంతో శుభ్రం చేశారు. బనగానపల్లె మండలం వీరాపురం గ్రామంలో 150 సంవత్సరాల క్రితం నిర్మించిన పాత పాడుబడిన బావిని శుభ్రం చేసే కార్యక్రమాన్ని గ్రామస్తులు మన ఊరి మన గుడి మన బాధ్యత అనే నినాదంతో ఆదివారం నాడు శుభ్రం చేశారు. బావికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గ్రామంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. 150 సంవత్సరాల క్రితం గ్రామం మంచినీటి అవసరాల కోసం గ్రామ ప్రజలే స్వయంగా బావిని తవ్వినట్లు గ్రామస్తులు పేర్కొన్నారు.
మన సాంప్రదాయాలను, మన పురాతన ఏదైతే ప్రదేశాలు ఉంటాయో వాటన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే ఎంతో మంది ఇక్కడ మన పూర్వీకులు ఇక్కడ నీళ్లు తాగిన చరిత్ర అటువంటి గొప్ప, నాకు కూడా చిన్నతనంలో మాకు ఇదే గ్రామ పంచాయతీ కాబట్టి అనేక సందర్భాలు ఇక్కడ రావడం జరిగింది. ఈ బావి ఎప్పుడు కూడా ఒక పెద్ద చెట్టుతో ఉండడం జరిగింది అనమాట. కాబట్టి ఏదైతే మన పురాతనమైనటువంటి ప్రదేశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం అందరం కూడా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే ఉండగాని వారి దృష్టి తీసుకొచ్చి మన బనగానపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పురాతన ప్రదేశాలను కూడా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. శివకృష్ణ యాదవ్, భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.